మెగాస్టార్ Chiranjeevi కి కేంద్రం పద్మవిభూషణ్ పురస్కారం ప్రకటించడంతో ఆయనకు సోషల్ మీడియా వేదికగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు Chiranjeevi ని స్వయంగా కలిసి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సినీ పరిశ్రమలోని పలువురు దర్శక నిర్మాతలు, నటీనటులు చిరును నేరుగా కలిసి విష్ చేశారు. తాజాగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, నిర్మాత చినబాబు మెగాస్టార్ ఇంటికి వెళ్లి ఆయనను అభినందించడం సంచలనమైంది. ఈ సందర్భంగా తీసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీరిద్దరి కాంబోలో మూవీ రాబోతుందా అంటూ ఫ్యాన్స్ ఆసక్తికర చర్చకు తెరతీశారు. Chiranjeevi కి పద్మవిభూషణ్ రావడంతో టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్, నిర్మాత రాధాకృష్ణతో కలిసి ఆయన నివాసానికి వెళ్లి ఆయనకు శుభాకాంక్షలు చెప్పారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు బయటకు వచ్చాయి. అయితే చిరును విష్ చేయడానికే త్రివిక్రమ్ ఆయన నివాసానికి వెళ్ళినప్పటికీ వీరి భేటీపై మాత్రం ఇప్పుడు ఓ ఆసక్తికర డిస్కషన్ నడుస్తోంది. ఇక ఈ ఫోటోలు చూసిన మెగా ఫ్యాన్స్ గురూజీ మెగాస్టార్ కాంబోలో సినిమా పడితే బాగుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి గతంలోనే Chiranjeevi తో త్రివిక్రమ్ సినిమా చేస్తున్నారన్న టాక్ వినిపించింది. కానీ ఎందుకనో వీరి కాంబినేషన్ వర్కౌట్ అవ్వలేదు. గతంలో మెగాస్టార్ నటించిన జై చిరంజీవ సినిమాకి త్రివిక్రమ్ రైటర్ గా పనిచేశారు. ఆ తర్వాత Chiranjeevi తో గురూజీ సినిమా చేయాలనుకున్నారట. కొన్నిసార్లు చర్చలు కూడా జరిగాయి. కానీ ఎందుకో వీరి కాంబినేషన్ లో సినిమా మాత్రం ఇప్పటికీ వర్కౌట్ కాలేదు. అయితే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ వీరి కాంబినేషన్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. Trivikram mark punch dialogues megastar నోట వస్తే అది స్క్రీన్ పై ఎలా పేలుద్దో అని ఎదురు చూస్తున్నారు. ఈ కాంబినేషన్ పడితే బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ బద్దలవడం గ్యారంటీ అంటున్నారు. మరి రాబోయే రోజుల్లోనైనా ఈ కాంబో ఫ్యాన్స్ ఆశలు తీరుస్తుందో లేదో చూడాలి.